నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మదర్స్ డే కదండి. ఆ విధంగా మాతృమూర్తులందరికీ నా అభినందనలు. అట్లాగే మదర్స్ డే అంటే ప్రతిరోజు మదర్స్ డే కదండి. ఒక్కరోజే, సంవత్సరానికి ఒక్కరోజే అమ్మని గుర్తించాలా, సంవత్సరం అంతా గుర్తించకూడదా అని నాకు కూడా ఆలోచన వచ్చిందండి. అందుకే ఒక వీడియో చేద్దాం అనుకున్నానండి. మదర్స్ డే అంటే ప్రతిరోజు అమ్మల రోజేనండి. ఎందుకంటే ఒక బిడ్డని తొమ్మిది నెలలు మోసి కని పెంచి ఆ బిడ్డకి ఏం కావాలి, ఏం పెట్టాలి, ఏం తినాలి, ఎంతవరకు తినాలి, ఎంతవరకు తినకూడదు, ఏం తింటే మంచిది, ఏం తినకూడదు, ఇవన్నీ ఆలోచించేది ఒక తల్లేనండి. ప్రతి తల్లి ఒక డాక్టర్. వాళ్ళ ఇంటిలో ప్రతి తల్లి ఒక డాక్టర్ అండి. బిడ్డ ఏడ్చింది అంటే ఆ బిడ్డకి ఏం బాధ అయ్యి ఏడ్చింది, కడుపులో నొప్ప లేకపోతే ఇంకేమన్నా బాధ అని ఆ తల్లి ఆ బట్టలు విప్పేసి ఆ పుట్టిన బిడ్డకి ఆ ఒంట్లో ఏమన్నా చీమ ఉందా లేకపోతే ఇంకేమన్నా పాకుతుందా అని అంతా తుడిచేసుకొని, పోనీ కడుపులో నొప్ప అనుకుంటే వాళ్ళకి ఆ ఇంట్లో ఉండే వస్తువులే వస వాము అవి ఉంటాయి కదండి, అవి కలిపి తాపించి వాళ్ళకి బాగా అయిపోయేటట్టుగా చూసేది తల్లే. ఈ రకంగా డాక్టర్ కదండి తల్లి. అన్ని రకాలుగా అండి. ఇంట్లో ప్రతి ఒక్కటి త్యాగం చేసేది తల్లి. ఆ త్యాగం చేసిన తల్లికి ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు చేసి వాళ్ళని ఒక ఇంట్లో వాళ్ళని చేసి ఇన్నిట్లో కూడాను భర్తకి తోడుగా ఉండేది తల్లేనండి. తండ్రికి తోడుగా ఉండి తల్లి నడిపిస్తుంది. మీరు చూడండి, నైంటీ పర్సెంట్ పిల్లలు ఎవరైనా కూడాను తల్లితో షేర్ చేసుకుంటారు కానీ తండ్రితో షేర్ చేసుకుంటారా? ఈ తల్లి పోయి తండ్రికి చెప్పాలి. ఆ తండ్రి ఓకే అన్నప్పుడు వాళ్ళ పనులు జరుగుతాయి. ఓకే అనిపించే మాట ఎవరిదండి? తల్లిదే. అందుకని అట్లాగా తల్లి అన్ని ప్రతి రంగంలో తల్లి ఉంటుందండి. కాకపోతే పెళ్ళైన తర్వాత ఈ మధ్యకాలంలో చాలామంది కూడాను తల్లి విలువ చాలా తక్కువైపోయిందండి. వాళ్ళ బిడ్డలు పుట్టిన తర్వాత వాళ్ళ బిడ్డలకి, అంటే నేను కొన్ని కొన్ని చూస్తున్నాను కాబట్టి చూసిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను. పిల్లలకి మాకు తెలవదా పెంచుకోవడం, మేము పెంచలేము, మీరు చెప్తే మేము పెంచాలా, మాకు అన్నీ తెలుసు అని అంటారు. తెలుసు, మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఎందుకంటే ఇప్పుడు నాలెడ్జ్ పెరిగింది, మీడియా ఉంది, ఆ తర్వాత రకరకాలుగా అన్ని సోర్సెస్ ఉన్నాయి మీకు తెలుసుకోవడానికి. కానీ ఆ కాలంలో మాకేం లేవండి, ఏం లేవు. మా తల్లిదండ్రులు చూపించిన మార్గంలోనే మేము మిమ్మల్ని పెంచుకుంటా వచ్చాము. కాబట్టి ఏ రోజు కూడాను ఆ రోజు తెలివితేటలు లేని రోజు, మీడియా లేని రోజు, టీవీలు లేని రోజు, ఈ సాంకేతిక పరిజ్ఞానం లేని రోజుల్లోనే తల్లి ఎంతో బాధ్యత తీసుకొని పిల్లల్ని పెంచి ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్లని మంచి పొజిషన్లో నిలబెట్టిన తల్లికి మీరు ఇచ్చే గౌరవం ఏంటి? సంవత్సరానికి ఒక్కసారి మదర్స్ డే అని చెప్పడమా? కాదు. సంవత్సరం అంతా కూడా మదర్స్ డే చేసినా కూడాను, అనుకున్నా కూడాను, చెప్పినా కూడాను మీకు ఆ రుణం తీరదు. ఎందుకంటే తల్లి రుణం తీర్చుకోవడం చాలా కష్టం. కాబట్టి మీరు ఒక్కసారి మనసుతో ఆలోచించుకొని తల్లి మనకి ఏ రకంగా మనల్ని చాకింది, ఏ రకంగా పెంచింది, మనకి ఏ రకంగా విద్యాబుద్ధులు నేర్పించారు, ఇవన్నీ కూడాను ఆలోచించుకొని ప్రతిరోజు మదర్స్ డేగా భావించి ఆ తల్లిని గౌరవంగా చూడండి. అట్లాగే ఇంత గౌరవంగా తల్లిని చూసే పని అయితే అనాథాశ్రమాలు ఎందుకండి, వృద్ధాశ్రమాలు ఎందుకు? ఆ తల్లికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వండి చాలు. తర్వాత అత్త రూపంలో కానీ అమ్మ రూపంలో కానీ ఏ రకంగా అయినా తల్లే కదండి వాళ్ళకి. ఇప్పుడు వచ్చిన భర్తకి తల్లి అయినప్పుడు నీకు తల్లే అవద్ది, వచ్చిన భార్యకి తల్లి అయినప్పుడు తల్లే కదండి. మాకు తెలియదా చాకడం, మీరు చెప్తేనే మాకు తెలుస్తుందా అని మీరు చెప్తే మమ్మల్ని ఆ రోజు మేము అడగలేదే, మాకు తెలియదు అని అని చెప్పని పిల్లల్ని ఆ తల్లిదండ్రులను అడగలేదు. మాకు తెలుసో తెలవదో వాళ్ళు చెప్పిన మార్గంలో మేము వెళ్ళాము. కానీ అప్పుడు ఇలాంటి రూల్స్ పద్ధతులన్నీ మాట్లాడడం మాకు తెలియదండి. అందుకని ఇప్పుడు మేము ఆ రోజు మేము ఇట్లా పెంచాం కాబట్టి మా పిల్లలు ఇంత మంచి రూట్లో వస్తున్నారు అన్న ఉద్దేశంతో ఏదో ఒక సజెషన్ ఇవ్వాలా అనుకుంటారు. కానీ దానికి ఇప్పటి కాలం పిల్లలు చాలామందిని చూస్తున్నాను కాబట్టే నేను ఈ వీడియో చేస్తున్నాను. నీకేం తెలియదు, ఆ కాలం కాదు, ఈ కాలం వేరే, ఇవన్నీ చెప్పకూడదండి. కాలం ఎప్పుడు ఒకటేగా ఉంటుందండి, మనుషుల్లోనే మార్పులు వస్తున్నాయి. కాబట్టి ఎప్పుడు కూడాను ప్రతి ఒక్కరూ తల్లిని తండ్రిని జీవితాంతం కూడాను ప్రతిరోజు వాళ్ళ రోజే అనుకొని భావించి వాళ్ళకు ఒక మర్యాదని గౌరవాన్ని ఇస్తారని అనుకుంటూ ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే నేను రకరకాల మనుషుల్ని చూస్తున్నాను. ఎక్కువ నేను అనాథాశ్రమంలో ఉండే స్త్రీలని పురుషుల్ని చూసి, సింగిల్ పేరెంట్స్ అండి, వాళ్ళని చూసి నేను ఎక్కువ దాని గురించి నేను ఈ వీడియో పెడుతున్నాను.
ఇన్స్పైర్ అయ్యి.
అట్లాగే జీవితంలో అనాథాశ్రమాలే లేకుండా చేయాలనని ప్రతి బిడ్డని నేను వేడుకుంటున్నాను. అందరం కూడాను లక్షణంగా తల్లిదండ్రుల్ని గౌరవించుకుంటూ వాళ్ళు బతికినంత కాలంగా మనము వాళ్ళని మర్యాద ఇచ్చాలని చెప్పని అనుకుంటున్నానండి. ఏ ఒకవేళ తల్లి ఏదన్నా ఒక బాధపడి ఒక మాట అన్నా కూడాను వదిలేసుకొని వాళ్ళని క్షమించి వదిలేసేస్తే ఆ మనసు తల్లి మనసు ఆ తల్లి మనసు చాలా సంతోషపడుద్దని నేను అనుకుంటున్నాను. అట్లాగే ఈరోజు పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు అందరికీ నా పాదాభివందనాలు. తర్వాత ఈరోజు మాతృ దినోత్సవ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి మా మదర్స్ డే విషెస్ కూడా చెప్తున్నానండి. తర్వాత మంచి తల్లులుగా అందరూ ఉండాలని వేడుకుంటున్నాను. కొత్తగా పెళ్ళై బిడ్డలు పుట్టిన తల్లుల దగ్గర నుంచి ముసలోళ్ళు అయిపోయి పది పదిహేను మందిని కన్న తల్లుల దాకా అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఉంటానండి. నమస్తే.